నేనంటాను, మందిరం యొక్క రుచి అర్థమైన వారు, అదే మందిరంలో సమయం గడుపుట యొక్క రుచి అర్థమైన వారు అసలు మందిరాన్ని తప్పించడానికి ఇష్టపడరు. మందిరంలో సమయం గడుపుట ద్వారా ఎన్ని దీవెనలు, ఎన్ని ఆశీర్వాదాలు ఉన్నాయో ఆ రుచి అర్థమైన వారు ఒకరితో బ్రతిలాడించుకోరు మందిరానికి రావడానికి. మందిరంలో సమయాన్ని గడపడంలో ఉన్న రుచి నిజ నిజంగా నీకు అర్థమైతే, ఆ రుచి నిజ నిజంగా నీకు తెలిసినట్లయితే నువ్వు తప్పకుండా మందిరానికి సంతోషంగా వస్తావు. సాకులు చెప్పి అసలు తప్పించుకోవు. మందిరానికి రావడానికి ఇష్టపడతావు, ఆశపడతావు. మందిరంలో సమయాన్ని గడపడానికి ప్రేమ కలిగి ఉంటావు మందిరం పట్ల. ఆ రుచి నీకు అర్థమైతే. ఆ రుచి తెలవకనే ఈ రోజున చాలామంది దేవుని మందిరాన్ని అవలేలలుగా తప్పిస్తూ ఉన్నారు. ఆదివారం కూడా అవలేలగా తప్పిస్తూ ఉన్నారు. ఎన్ని ఆటంకాలున్నా, ఎన్ని సమస్యలున్నా, ఎన్ని ఇబ్బందులున్నా, ఎన్ని శ్రమలున్నా, ఎన్ని బాధలున్నా, ఎన్ని బలహీనతలున్నా, ఎన్ని శోధనలున్నా, ఎన్ని కష్టాలున్నా ఎట్టకేలకు మందిరానికి వెళ్ళాలి, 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 వెళ్ళాలని దేవుని మందిరానికి రావాలన్న ఆ ఆశ, ఆ ఆ తృష్ణ ఎంతగానో కనబడతా ఉంటుంది.